పట్టించుకోకుండా వాళ్ళ ఆదాయం కోసము ఈ మందు పోయినసారి ఎలా జరిగిందో మనందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఇంట్లో మన రాష్ట్రంలో దాదాపు 30,000 కుటుంబాల తాళిబొట్టు తెంచిండు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఎందుకంటే నాసిరకం మందు తాగి అలానే ప్రతి కుటుంబ సభ్యుడు ఇవాళ మరణానికి లోనై ఆ కుటుంబం రోడ్డు పాలైతే మనము మొన్న ఆ కుటుంబాలకి పెన్షన్ రూపేణా అందరికి మంజూరు చేసి పోయిన నెలలో ఇవ్వటం జరిగింది. ఎలా అంటే ప్రతి మందులో నాసిరకంగా 5 రూపాయలు 10 రూపాయలు తయారు చేసి జనాలను ఎత్తిన పెట్టి తెలియని అమాయకులు అందరూ తాగి కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఈరోజు ఇక్కడ ఏదో ఆ మద్యం డబ్బులతోటి జనాలు మోసం చేసి శాసనసభ్యునిగా గెలిచిన చంద్రశేఖరరావు గారు ఈ మధ్య సోషల్ మీడియాకు తలక్కను మెరిసి ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి మళ్ళీ ఎక్కడుంటాడో, హైదరాబాద్లో ఉంటాడో ఒంగోలు ఉంటాడో అర్థం కాని పరిస్థితి. ఆయన ఎమ్మెల్యేని చేసింది మన నియోజకవర్గ ప్రజలు అసెంబ్లీకి పోయి ఈ నియోజకవర్గానికి అభివృద్ధి పనులు అక్కడ అడిగి మంజూరు చేయించి డెవలప్ చేయాల్సింది పోయి హైదరాబాద్కి వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటూ అప్పుడప్పుడు ఎర్రగొండపాలెంలో ఒక చుక్కలాగా మెరిసి మన ఇన్ఛార్జ్ మీద అపనిందలు వేసి వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎర్రగొండపాలెంలో చర్చ పెట్టు, మా ఇన్ఛార్జి గారి తరఫున మేమందరం వస్తాం, కూర్చుంటాం. ఈ సంవత్సర కాలంలో ఎంత అభివృద్ధి చేసిందో మేము చెబుతాం, మీరు పోయిన 5 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేశారో మీరు చెప్పాలని ఈ సందర్భంగా నేను సవాలు విసురుతున్నా. ఎందుకంటే ప్రతిసారి జనాలలో ఉన్నాడా లేడా కనపట్లేదని సోషల్ మీడియా తరఫున ప్రచారం చేసుకొని వెళ్ళిపోతున్నావు. అది మంచి పద్ధతి కాదు. పద్ధతి ప్రకారం నువ్వు ఒక శాసనసభ్యునిగా గెలిచి అసెంబ్లీకి పోయి మన ఎర్రగొండపాలెంలో ఉన్న సమస్యలను శాసనసభలో ప్రస్తావించి మంజూరు చేయించి డెవలప్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎలుగొండ మనకు ప్రధాన కాలువ, అలాంటి ఎలుగొండను జగన్మోహన్ రెడ్డి వచ్చి జనాలకు అంకితం చేసినానని చెప్పోయారు ఎలక్షన్ ముందు. ఏ ఎటువంటి అంకితం చేస్తే ఈరోజు నీళ్ళ తాగటానికి నీళ్ళేక ఈ జనాలు ఇంత ఇబ్బందులు పడుతుంటే ఈ పట్టించుకోకుండా ఇన్ఛార్జ్ గారి మీద పార్టీ మీద అవాకులు చవాకులు విసిరి ఎక్కడుంటావో తెలియని పరిస్థితి. అటువంటి పద్ధతి మార్చుకొని మంచి రూట్లో నడవాలని ఈ శాసనసభ్యుడికి సభ ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి. అది జనాలకు తెలిసి 11 సీట్లకు పడిపోయింది మీ పార్టీ. అది గుర్తించుకొని మీరు నడవాలని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య